అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 102వ భాగం. ఈషా రాజీవ్ని వెతుక్కుంటూ అతని దగ్గరికి చేరుకుంది. బుల్లెట్స్ రెండు దిగటంతో తనతో పాటు తెచ్చుకున్న హాస్పిటల్ సామాగ్రితో ఆ రాత్రికి సర్జరీ చేసింది. ఉదయాన్నే స్పృహలోకొచ్చిన రాజీవ్ ఈషాని చూసి బాధపడ్డాడు. సారీ ఈషు, నా వల్లే ఇక్కడి వరకు వచ్చావు. ఇలాంటి సమయంలో నా వల్లే ఇంత ఇబ్బంది పడుతున్నావు. ఈషా మంచినీళ్లు తాగించటంతో కొంచెంగా తేరుకున్నాడు రాజీవ్. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు, నువ్వు నా ఫ్రెండ్వి. ఈ విశ్వంలో ఏ మూల దాచిపెట్టినా వెతుక్కుంటూ వచ్చేస్తాను. ఇంకా ఈ సినిమా డైలాగ్ లాపితే మనం బయటపడే మార్గం ఆలోచిద్దామా? ఈషా వెదురుతో కట్టిన ఆ ఇంటిని చుట్టూ గమనిస్తూ అంది. ఈషాలో అభిమానంతో అనే మాటల భావం తప్ప తన్ని ఆకర్షించే భావం ఏమాత్రం కనిపించలేదు. రాజీవ్ తన్ని చూస్తూనే తృప్తిగా నవ్వుకున్నాడు. ఇదంతా స్క్రీన్ మీద గమనిస్తున్న అంజని పక్కనే ఉన్న జాక్ని చూసి కనుబొమ్మలెగరేస్తూ వెటకారంగా నవ్వింది. ఇలా ఉంటే ఈ ఆట బాలేదు కదూ, ఈ రాత్రికి చూద్దాం, మంచి మజాగా ఉంటుంది. తలదించుకుని ఆ స్క్రీన్ని కళ్ళెత్తి చూస్తూ మాస్క్ని మళ్ళీ పెట్టుకుని బయటికి వెళ్ళిపోయింది అంజని. ఆ రాత్రికి రాజీవ్ ఈషా భోజనం చేశారు. ఆ ఇద్దరిని స్క్రీన్ మీద ఎవరో గమనిస్తున్నారని వాళ్ళకి తెలుసు. కానీ అభి కానీ ధృతి కానీ ఇంకా చేరుకోలేదు. కానీ తన తండ్రి దగ్గర నుండి కూడా ఎలాంటి సమాచారం లేదు. తను ఊహించుకున్న దానికంటే ఇక్కడున్న వాళ్ళతో పోరాడాలంటే తెలివితో కష్టపడాలి అనుకుంది ఈషా. చీకటి పడుతూ ఉండగా రాజీవ్లో ఏదో మార్పు. అదేంటో అతనికి అర్థమయ్యేసరికి భయపడుతూ లెగిసి నిల్చున్నాడు. రాజీవ్ ఏం చేస్తున్నాడో ఈషాకి అర్థం కాలేదు. రాజీవ్ వేగంగా ఒక మూలకి వెళ్ళిపోయి తన్ని తాను గట్టిగా పట్టుకున్నాడు. ఈషా, నువ్వు దూరంగా వెళ్ళిపో, సాధ్యమైనంత దూరంగా వెళ్ళిపో. నాకు ఏదో డ్రగ్ ఇచ్చారు. ఆ డ్రగ్ పేరేంటో నీకు తెలిసే ఉంటుంది. మత్తు ఎక్కుతున్న కొద్దీ ఆడదాని పొందుని బలంగా కోరుకుంటుంది. నాకు తెలియకుండా నిన్ను గాయపరుస్తానేమో, బాధ పెడతానేమో. తన్ని తాను చెంప మీద కొట్టుకుంటూ రాజు తల విదులుస్తూ అన్నాడు. అతను అలా బాధపడుతుంటే ఈషాకి బాధగా అనిపించింది. రాజు, ఒకసారి నీ చెయ్యివ్వు, నీ పల్స్ చెక్ చేస్తాను. దాని మత్తు నీ ఒంట్లో ఎంతగా ఉందో తెలుస్తుంది. దాన్ని బట్టి ఏం చెయ్యాలో ఆలోచిస్తాను. ఈషా ఒక్కో అడుగు దగ్గరగా వేస్తూ రాజీవ్ని చూస్తూ చిన్నగా అంది. రాజీవ్కి తన్ని తాను నిభాయించుకోలేకపోతున్నాడు. మనసులో పదే పదే ఈషాని ఏమీ చేయకూడదు అని కోరుకుంటున్నాడు. ప్లీజ్ ఈషు, నువ్వు సాధ్యమైనంత దూరంగా వెళ్ళిపో.
గట్టిగా అరిచేశాడు రాజీవ్. ఆ అరుపుకి భయం వేసి ఈషా ఒక అడుగు వెనక్కి వేసింది. రాజీవ్ ఈషాకి దగ్గరగా వచ్చి హత్తుకోవడానికి ప్రయత్నిస్తూ ముందుకి వంగున్నాడు. ఇదంతా స్క్రీన్ మీద గమనిస్తున్న అంజనీకి చాలా సరదాగా అనిపించింది. అసలాట ఇప్పుడు మొదలవుతుంది, చూద్దాం. చేతిలో ఉన్న బాల్తో ఆడుతూ పొగరుగా అంది. పక్కనే ఉన్న జాక్కి ఇదంతా చిరాగ్గా అనిపించింది. అతను చాలా హత్యలే చేశాడు. కానీ డెలివరీకి సిద్ధంగా ఉన్న ఒక స్త్రీని ఇలాంటి పరిస్థితుల్లో చూడటం అతనికి అస్సలు నచ్చలేదు. స్క్రీన్ మీద చూస్తున్న వాళ్ళకి రాజీవ్ ఈషాని ముద్దు పెట్టుకుంటున్నాడు అనిపించింది. కానీ ఈషా చెవి దగ్గరకొచ్చి, ఈషు ప్లీజ్, నన్ను చంపటం కష్టమైన పనేమీ కాదు. ఇదే నా చివరి కోరిక అనుకో. నిన్ను గాయపరచడం కంటే నేను చావడమే మంచిది అంటూ చెవిలో చెప్పి ఈషాని దూరంగా తోస్తూ పక్కనే తను తిన్న ప్లేట్ కనిపించగానే దాన్ని తీసుకుని తల మీద గట్టిగా కొట్టుకున్నాడు. ఈషాకి చాలా బాధగా అనిపించింది. రాజీవ్ అలా చూడలేకపోయింది. వెంటనే తన బ్యాగ్లో వెతికి ఒక ఇంజెక్షన్ని తీసి వేగంగా దగ్గరకు వస్తున్న రాజీవ్కిచ్చింది. ఈషు ప్లీజ్ దూరంగా వెళ్ళిపో, నాకు దగ్గరగా ఉండకు, రాజీవ్ మత్తుగా కలవరిస్తున్నట్టుగా అన్నాడు. నెమ్మదిగా స్పృహ తప్పి కింద పడిపోబోయాడు. ఈషా పట్టుకుంది. నెమ్మదిగా రాజీవ్ని కిందకి దించుతూ ఫ్లోర్ మీద పడుకోబెట్టింది. ఈషా రాజీవ్కిచ్చింది అనస్థిషియా. అత్యవసర పరిస్థితుల్లో తన్ని తాను కాపాడుకోవటానికి తనే స్వయంగా తయారు చేసుకున్న మత్తుమందు. అదెప్పుడు ఈషా తన దగ్గరే ఉంచుకుంటుంది. దానివల్ల ఎలాంటి ప్రమాదం లేదు. కానీ కొన్ని గంటల సమయం వరకు మత్తులోనే ఉండిపోతారు. ఈషా కెమెరా దగ్గరికి వెళ్ళి తన చేత్తో మధ్య వేలిని చూపించి కోపంగా వెనక్కి తిరిగొచ్చి రాజీవ్ దగ్గర కూర్చుంది. అభి, ధృతి ఈషాని ట్రాక్ చేస్తూ అడవిలో దిగారు. ఇంకో 50 కిలోమీటర్లు వెళ్తే మనం అక్కని చేరుకుంటాం ధృతి అంటూ ఉండగా తన తండ్రి విక్రమ్ త్రిపాఠి ఫోన్ చేశాడు. ధృతి, నువ్వు వెంటనే అభితో పాటు వెనక్కొచ్చేయ్. మీ ఇద్దరే వెళ్ళటం మంచిది కాదు. ఇది సరైన సమయం కాదు. దీని గురించి ఆలోచించాలి. వాళ్ళతో పోటీ పట్టం సులువు కాదు ధృతిని హెచ్చరిస్తూ అన్నాడు. పర్లేదు నాన్న, ఎలాంటి పరిస్థితి అయినా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాను. అక్కని కాపాడాలి. తండ్రి ఇంకా ఏదో చెప్పబోయాడు. కానీ ధృతి వినలేదు. కాల్ కట్ చేసింది. చెప్పిన మాట వినదు. నేనిప్పుడు ఐలాండ్కి వెళ్ళాలి. తనకేదైనా అయితే తన తల్లికి ఏం సమాధానం చెప్పాలి? విక్రమ్ అనుకుంటూనే తన భార్యని ఉంచిన ఐలాండ్కి వెళ్ళాడు. డాక్టర్ వేద తన బ్రెయిన్లో ఉన్న బుల్లెట్ వల్ల చాలా సంవత్సరాలుగా కోమాలోనే ఉంది. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా దాచి ఉంచారు. ఈషాకి కూడా తెలీదు. తన భార్యకి బ్రెయిన్ డెడ్ అవుతుందేమోనని విక్రమ్ త్రిపాఠి భయపడ్డాడు. అందుకే కొంత టెక్నాలజీ ఉన్న మెషిన్స్ని వాడి మరికొంత తను కనిపెట్టిన మందుల్ని వాడుతూ బ్రెయిన్ డెడ్ అవ్వకుండా చూసుకుంటున్నాడు. ఎప్పటికైనా తన స్పృహలోకి వస్తుందని, తన కుటుంబం మొత్తం కలిసి ఉంటుందని విక్రమ్ త్రిపాఠి ఆశపడ్డాడు.
కొన్ని సంవత్సరాలుగా ఆమెని స్పృహలోకి తీసుకురావటానికి ఎన్నో రకాల మందుల్ని కనిపెట్టాడు. కానీ ఏదీ ఫలించలేదు. అందుకే ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఎప్పటికీ తన భార్య లేవదని అనుకుంటూ ఉండగా అభి చనిపోయిన రామచంద్ర తిరిగొచ్చిన విషయం చెప్పాడు. అలాగే డాక్టర్ వేదాన్ని కూడా తిరిగి బ్రతికించొచ్చు అన్న కోరిక కలిగింది. ఆమె శరీరాన్ని ఉంచే ప్రదేశం చాలా చల్లగా ఉండేలా చూసుకున్నాడు. ఆమె చర్మం పాడవకుండా కొన్ని రకాల రసాయనాలు రాశాడు. వేడి కాఫీ కూడా గడ్డ కట్టేంత చల్లదనాన్ని సృష్టించాడు. 2 రోజుల క్రితమే ధృతి తన తల్లి అక్కడే ఉందని, అదే పరిస్థితిలో ఉందని చెప్పింది. కానీ ఇప్పుడు విక్రమ్ త్రిపాఠి వచ్చి చూసేసరికి తన భార్య కనిపించలేదు. ఈ మధ్యలో ఆమెకి ఎలాంటి చికిత్స చేయలేదు. కానీ మనిషి మాయమైంది. ఎవరు తీసుకెళ్ళుంటారు? తన బ్రెయిన్ని ఉత్తేజపరిచే శక్తి ఎవరికుంటుంది? విక్రమ్ త్రిపాఠి ఆలోచిస్తూ ఉండగా తనకి రకరకాల అనుమానాలు కలిగాయి. చనిపోయాడనుకున్న రామచంద్ర తిరిగి రావటం, డాక్టర్ వేద మాయమవ్వటం, అభి వద్దంటున్నా సరే ఈషా రాజీవ్ని కాపాడటానికి వెళ్ళటం, ఆ ఇద్దరినీ తీసుకురావటానికి అభి ధృతి వెనకాలే వెళ్ళటం, ఇదంతా ఒకదానితో ఒకటి సంబంధం ఉండి తమ కుటుంబాన్ని బంధించడానికి ప్రయత్నిస్తున్నారు అనిపించింది. ఆలోచిస్తున్న కొద్దీ రకరకాల ఆలోచనలు విసుగ్గా అనిపించింది. నెమ్మదిగా డాక్టర్ వేదాన్ని ఉంచిన గుహలాంటి గదిలో నుండి బయటకొచ్చాడు. ధృతికి కాల్ చేశాడు. 3 సార్లు బీప్ అన్న శబ్దంతో అది కట్ అయిపోయింది. విక్రమ్ త్రిపాఠికి అది మరింత ఆశ్చర్యంగా అనిపించింది. ధృతి ఫోన్ ఎప్పుడూ బిజీగా ఉండదు. అది ప్రత్యేకించి ధృతి కోసం రహస్యంగా తయారు చేసిన వాచ్ మొబైల్. ధృతి మొబైల్కి సిగ్నల్ అందకుండా చేశారంటే అంత టెక్నాలజీని వాడేదెవరు? ఇలాంటిదేదో జరుగుతుందనే వెళ్ళొద్దన్నాను. వెంటనే శరత్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పాడు విక్రమ్. నేను ఆ ఫారెస్ట్కి దగ్గరలోనే ఉన్నాను. ధృతి నాకెందుకు చెప్పలేదు? ఒక్కరితే ఎందుకెళ్ళింది? శరత్ కంగారు పడుతూ అన్నాడు. లేదు, తనతో పాటు అభి కూడా వెళ్ళాడు. అక్కడ దిగే ముందు నాకు ఫోన్ చేసింది. ఇప్పుడు సిగ్నల్ అందటం లేదు. అంటే ఏదైనా ప్రమాదంలో ఉందేమో. త్రిపాఠి మాటలకి శరత్ వెన్నులో వణుకు మొదలైంది. అంకుల్, నేను వెంటనే అక్కడికి వెళ్తాను. మీరేం కంగారు పడొద్దు, శరత్ ధైర్యం చెప్పాడు. ధృతి గురించి నాకు తెలుసు. గెలుపు లేకుండా వెనక్కి తిరిగి రాదు. అక్కడ ఏం జరుగుతున్నా సరే దాన్ని కొనసాగించకుండా ధృతిని అభిని క్షేమంగా తీసుకునిరా. ఈషాకి రాజీవ్కి ఏమీ కాదు. వాళ్ళని ఎలా తీసుకురావాలో ఆలోచిద్దాం. సరే అంటూ శరత్ కాల్ కట్ చేశాడు. శరత్ బయలుదేరిన కొంత సమయం తర్వాత ఈషా ఫోన్కి వచ్చిన లీసా వాయిస్ రికార్డ్ని బట్టి తన ఫోన్ని హ్యాక్ చేయగలిగాడు. ఈషా ఎక్కడుందో కనిపెట్టగలిగాడు. ఆ లొకేషన్ని శరత్కి పంపించాడు.
మాస్కులో ఉన్న అంజని ఈషాని డైరెక్ట్గా చూడాలనుకుంది. నిజంగా తన్ని తీసుకురావాలా, చూడాలనుకుంటున్నావా? జాక్ అనుమానంగా అడిగాడు. ఏ, ఆమెని చూస్తే నేను భయపడతా అనుకుంటున్నావా? లేదంటే నీ మనసు మారిపోతుందా? కళ్ళు తిప్పుతూ జాక్ని తల నుండి పాదాల వరకు గమనిస్తూ అంది. అలా కాదు, ఆమెని చూడటం నాకిష్టం లేదు. సరే, తీసుకునొస్తాను. ఈషా ఉన్న దగ్గరికి జాక్ వెళ్ళాడు. హాయ్ ఈషా, ఎలా ఉన్నావు? వెదురుతో తయారు చేసిన ఆ ఇంటిలోకి జాక్ వెళ్ళాడు. ఈషా ఓ పక్కగా కూర్చునుంది. తన పక్కనే రాజీవ్ కూడా ఉన్నాడు. అతని గొంతు వింటూనే తల తిప్పి కోపంగా చూసింది. నువ్వు మనోహర్లాగా నటించకు, జాక్ అని నాకు తెలుసు. ఈషా అనటంతో జాక్ వికారంగా నవ్వాడు. నువ్వు తెలివిగలదానివని అందరూ అనటంలో తప్పులేదు. చిన్న చిన్న విషయాల్ని కనిపెట్టేస్తావు. సరే, నాతో రా, మా మాస్టర్ దగ్గరికి తీసుకెళ్తాను. అందుకు బదులుగా ఈషా సమాధానం ఏమీ ఇవ్వకుండా తన నడుం మీద చేయిని వేసి మరో చేతిని తన పొట్ట కింద పెట్టుకుని ఇబ్బంది పడుతూ నెమ్మదిగా లేచి నిల్చుంది. అలా ఉన్న ఈషాని చూసేసరికి జాక్ నోటి వెంట ఒక్క మాట కూడా రాలేదు. గదిని విడిచి బయటికి వెళ్ళబోతూ వెనక్కి తిరిగి రాజీవ్ వైపు చూసింది. తనిచ్చిన అనస్థీషియాకి ఇంకా మత్తుగానే పడుకొనున్నాడు. ఆ మత్తుకి విరుగుడివ్వకుండా లెగిసేలా కనిపించలేదు. నెమ్మదిగా జాక్తో పాటు వెనకాలే అడుగులు వేస్తూ వెళ్ళింది. బయటే ఉన్న లీసా, నీకింకా చావు తప్పదు, ఆమెని నిర్లక్ష్యంగా చూస్తూ వంకరగా నవ్వింది. ఈషా అవేమీ పట్టించుకోలేదు. జాక్ వెనకాలే వెళ్ళబోతూ తన కాలికి రాయి తగలటంతో ముందుకి పడిపోయింది. అప్పుడే తన్నెవరో గట్టిగా పట్టుకున్నారు. పక్కకి తిరిగి చూసింది. జాక్. తన్ని ఐలాండ్లో బంధించినప్పుడు ఈషాని ఎంత జాగ్రత్తగా చూసుకునేవాడో గుర్తొచ్చింది. అలాంటివాడు స్ప్లిట్ పర్సనాలిటీ అంటే ఇంత క్రూరంగా ప్రవర్తిస్తాడా? తనలో తానే అనుకుంటూ అతనికి thanks చెప్పబోయింది. బ్రెయిన్ ఎక్కడ పెట్టుకుని నడుస్తున్నావు? ఇలాంటి బ్రెయిన్తో ఇంకొకరిని కాపాడడానికి ఇక్కడికొచ్చావా? ఈషాని అసహ్యించుకుంటూ జాక్ దూరంగా జరిగాడు. ఈషా ఏమీ మాట్లాడలేదు. అతని వెనకాల తలదించుకుని నిశ్శబ్దంగా నడిచింది. ఇక్కడి నుండి వెళ్ళి మూడో గదిలోకి వెళ్ళు. జాక్ ఈషాకి దారి చూపించాడు. లోపలికి వెళ్తున్న ఈషాని జాక్ పిలిచి, ఇప్పుడు నువ్వు చనిపోబోతున్నావు, నీకు భయం వేయట్లేదా? కనుబొమ్మలు ముడుస్తూ అనుమానంగా అడిగాడు. లోకంలో ఎంతోమంది చనిపోతున్నారు, కానీ నీకులాంటి వాళ్ళు ప్రతిరోజు భయంతో చస్తున్నారు. దానికంటే పోరాడి చావటం చాలా మంచిది.
ఈషా ధైర్యంగా చెప్పి లోపలికి వెళ్ళింది. తన కళ్ళల్లో ధైర్యం జాక్కి కోపం తెప్పించింది. అతను చెప్పినట్టుగానే భారంగా నడుస్తూ మూడో గదిలోకి వెళ్ళింది. ఆ గదంతా చాలా అందంగా అలంకరించింది. మధ్యలో ఒక పెద్ద మంచం, దానికి ఒక చివరిగా ఒక ఆమె కూర్చొనుంది. పొడవుగా ఉన్న వైట్ కలర్ షర్ట్ మాత్రమే వేసుకుని పైన బటన్ని తీసి మగవాళ్ళని ఆకర్షించేలాగా ఉంది. ఈషా, మొత్తానికి కలుసుకున్నాము. ఆమె గొంతు వినగానే ఈషా ఆశ్చర్యపోయింది. తన గొంతు తానే విన్నట్టు, తన్ని తానే చూసుకుంటున్నట్టు అనిపించింది. ఎవరు? ఎవరు నువ్వు? ఈషా గొంతులో చిన్నగా వణుకు వినిపించింది. ఆమె బంగారపు రంగులో ఉన్న మాస్క్ వేసుకుని ఈషాకి దగ్గరగా వస్తూ, నన్నెక్కడా చూసినట్టు అనిపించట్లేదా? ఈషా మొహం మీద వేలితో జార్చుతూ అంది. ఎవరు నువ్వు? నేనెప్పుడు నిన్ను చూడలేదు. ఆమె ఈషా పొట్టవైపే చూస్తుంటే దానిమీద చేతిని ఆనిస్తూ ఆమె చూపు నుండి పక్కకి తిరుగుతూ అంది. నిజానికి నువ్వున్నావని నాకు చాలా చాలా సంవత్సరాలుగా తెలుసు. ఆమె చెప్పేసరికి ఈషాకి అయోమయంగా అనిపించింది. ఆమెని అంత దగ్గరగా చూస్తుంటే ఈషా మరింత ఆశ్చర్యపోయింది. ప్లాస్టిక్ సర్జరీ కానీ లేదా మరే రకమైన సర్జరీ చేయించుకున్నా అది డాక్టర్స్కి తెలిసిపోతుంది. కానీ ఆమె మొహం మీద అలాంటి గుర్తులేవీ లేవు. ఎవరు నువ్వు? ఇదెలా సాధ్యం? కనీసం కవలలకైనా ఏదో ఒక తేడా ఉంటుంది. ఈషాకి అంత గందరగోళంగా అనిపించింది. ఏంటి ట్విన్సా? నీకులాంటి తెలివి తక్కువ దాన్ని నాకు ట్విన్గా ఉంటుందని ఎలా అనుకుంటున్నావు? మీ అమ్మ, నాన్న, చెల్లి, నువ్వు అందరూ తెలివి తక్కువ వాళ్ళే. కానీ నీకో విషయం తెలుసా? నీ భర్త అభి అంటే నాకు చాలా ఇష్టం, చాలా నచ్చాడు. అంటే ఏంటి, నువ్వు తన్ని కలిసావా? ఈషా తడబడుతూ అడిగింది. కలవటం కంటే ఎక్కువే చేశాను. అభి అనేవాడు లేకపోతే నీకు విలువే లేదు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.